నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది. మీరు కోరుకున్న ప్యూర్ పట్టు బై పట్టు కుప్పడం పట్టు శారీస్ కూడా లాట్ ఐటమ్ వచ్చిందండి. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళు కొద్దిగా స్టాక్ వాళ్ళకి అర్జెంట్ అవసరమైనప్పుడు, క్యాష్ల కోసం ఇబ్బంది పడ్డప్పుడు మాత్రమే వాళ్ళు తక్కువకి అమ్ముతారు, విడిగా అమ్మరు. లేదంటే పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ వాళ్ళకి ఒక వెయ్యి చీర, రెండు వేల చీర ఇస్తారు. సో అట్లా అట్లా ఇస్తారు తప్ప మిగిలిన టైంలో వాళ్ళ ఐటమ్ అయితే ఈ ప్రైస్కి అయితే ఇవ్వరండి. సో నాకు కూడా లాట్ ఐటమే, ఆల్ ఐటమ్స్ వస్తాయి అనమాట. ప్యూర్ పట్టు బై పట్టు కుప్పడం పట్టు శారీస్ అండి. ఆరు వేల ఐదు వందలకి నేను వీడియోలు కూడా చేసి ఇచ్చాను హోల్సేల్లో కూడా. సో ఇప్పుడు ఈ ఐటమ్ అయితే చాలా తక్కువకి వచ్చేసింది. మీ ఇంట్లో పెళ్ళుంది, ఫంక్షన్ ఉంది, ఖచ్చితంగా గృహ ప్రవేశాలు ఉన్నాయి, అమ్మాయికి లెహంగా ఓణి చేయించాలి అనుకుంటే చక్కగా ఈ శారీస్ తీసేసుకోండి. తీసుకొని మీరు లెహంగా ఓణికి వెళ్ళిపోవచ్చు. పట్టు పావడా కింద, పట్టు పరికిణి కింద మీరు దీన్ని అవుట్ఫిట్ డిజైన్ చేసుకోవచ్చండి. సో చాలా బాగుంటాయి. లేదు శ్రీమంతం ఫంక్షన్స్ ఉన్నాయి, లేకపోతే గృహప్రవేశ ఫంక్షన్స్ ఉన్నాయి, వెడ్డింగ్ సీజన్స్ ఉన్నాయి, పెళ్లి కూతురికి ఇవ్వాలన్న ఎవ్రీథింగ్ అండి. Totally new item, new collection, new updates. చాలా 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 తక్కువ ప్రైస్ అండి, only three thousand five hundred. అసలు ఈ ఎల్లో అయితే నాకు చాలా నచ్చిందండి, సూపర్గా ఉంది. కలెక్షన్స్ కూడా బాగా వచ్చినాయి మేడం. ఐటమ్స్ అయితే ప్యూర్ పట్టు బై పట్టు అందరూ అమ్మారండి. ఈ ఐటమ్ అయితే మేము పట్టూస్లోకి వచ్చింది ఇప్పుడే. మేము కూడా one by one one by one అన్ని స్టెప్స్ దాటుకొని వెళ్ళాలండి. సో కొద్దిగా సపోర్ట్ చేయండి, మా దగ్గర కూడా పర్చేస్ చేసుకోండి. మీరు బయట అంతా కొనుక్కున్నారు కదా, మా దగ్గర కూడా కొనుక్కొని చూడండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా బుటాలు వస్తాయండి, గ్యాప్ అనేది ఉండదు. సెల్ఫ్ మొత్తం చెక్స్ వచ్చింది. బోర్డర్ శారీని హైలైట్ అండి, బోర్డర్ శారీ హైలైట్. నేను ఫోల్డింగ్లు మార్పిచ్చా, యాక్చువల్లీ నిలువు ఫోల్డింగ్లు ఉంటాయండి, కానీ నాకు చూపించేదానికి కంఫర్టబుల్ లేదు, అందుకని మళ్ళీ ఎక్స్ట్రా పేమెంట్ ఇచ్చి మళ్ళీ ఫోల్డింగ్స్ మార్పిచ్చాను. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి, సేమ్ రన్నింగ్ బార్డర్, భలే బాగుంటుందండి, అసలు చాలా బాగుంటుంది, చాలా సూపర్బ్గా ఉంటుందండి, హైలైట్ ఉంటుంది పీస్ అయితే మాత్రం అద్దరిపోయిద్దండి. పీస్ అయితే ఎంత బాగుందో చూడండి అసలు. Three thousand five hundred madam, మూడు వేల ఐదు వందలకి ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎక్కువ లేవండి కలెక్షన్స్ అయితే, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా తక్కువ ఐటమ్ మాత్రమే వచ్చింది. అండ్ నెక్స్ట్ అండి డార్క్ ఆరెంజ్ మేడం. ఇది డార్క్ ఆరెంజ్కి ప్యారెట్ గ్రీన్ అండి, చిలక పచ్చ. ఎంత బాగుందో శారీ అయితే అసలు చెప్పలేమండి, చాలా బాగుంది. పట్టు బై పట్టు కుప్పడం పట్టు శారీస్ అండి, ప్యూర్ కుప్పడాలు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాను మేడం. శారీ అయితే ఓవరాల్గా మొత్తం అంతా దగ్గరగా బుటాలు వస్తాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, green colour blouse, running border. Sari ఓవరాల్గా చాలా బాగుందండి, అసలు భలే ఉంది మేడం శారీ అయితే, ఎంత బాగుందో పట్టుకోరా.
భలే బాగుందండి, చూడండి ఎంత బాగుందో. ప్యూర్ కుప్పడం అండి. చూడండి ఎంత బాగా వచ్చిందంటే ఐటమ్. సో ఇది మనకి రెండు బార్డర్స్ వస్తాయి. యాక్చువల్లీ పెళ్లి కూతురు కంటే ఇదిగోండి ఈ బార్డర్ వస్తుందండి. ఇలా నీట్గా మీకు ఫోల్డింగ్ అవుద్ది, బాగుంటుంది శారీ, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, సూపర్గా వస్తుందండి. ఐటమ్ మాత్రం చాలా బాగా వస్తుంది. ప్యూర్ పట్టు బై పట్టు కుప్పడం పట్టు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. సో బ్యూటిఫుల్ శారీ, నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అందులోనే కలర్ మార్పండి, చిలక పచ్చకి రెడ్, రెడ్ అండి, రాణి రెడ్, రాణి రెడ్ అండి, డార్క్ రాణి రెడ్ అండి. కలెక్షన్ చాలా బాగుంటుంది, డిఫరెంట్ ఉంటుంది, దగ్గరగా ప్యూర్ శారీ అండి. పట్టు బై పట్టు కుప్పడం పట్టు శారీస్ అండి. కాంట్రాస్ట్ మనకి బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో పట్టు రాణి, పట్టు రాణి రెడ్ కలర్ అండి. బ్లౌజ్ సేమ్ బార్డర్, సూపర్ ఉంది మేడం శారీ అయితే కనుక. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ అండి designer piece madam, designer piece అండి మేడం. ఇప్పుడు వీవర్స్ అందరూ చాలా తగ్గిపోతున్నారండి, వాళ్ళే రిటైల్గా అక్కడ అమ్మేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఒరిజినల్ వీవర్స్ చాలా నష్టపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు సొంత మగ్గాల్ని మెయింటైన్ చేసుకోవాలి, రోజు వాళ్ళు చీరలు నేయించాలి, వాళ్ళు వర్కర్స్కి జీతాలు ఇవ్వాలి. ఒక్కొక్కరి దగ్గర వంద మగ్గాలు, రెండు వందల మగ్గాలు, ఐదు వందల మగ్గాలు ఉన్నవాళ్ళు కూడా ఉంటారు, ఒకటి రెండు మగ్గాలు ఉన్నవాళ్ళు కూడా ఉంటారు. సో ఏం చేస్తారంటే ఐదు వందల మగ్గాలు ఉన్నోళ్ళు డైరెక్ట్గా షాప్ వాళ్ళతో డీలింగ్స్ పెట్టుకుంటారు. ఈ ఇంత సరుకు నేను చేస్తాను, ఈ రేటుకి ఇస్తాను మోనాపల్గా. ఇంకా వాళ్ళకి వాళ్ళకి డీ డీలింగ్స్ ఉంటాయి మోనాపల్గా. వాళ్ళకి ఇంకా కంటిన్యూగా స్టాక్ వెళ్తూనే ఉంటుంది, ఐటమ్ ఆగదు. వాళ్ళకి ఏం వెళ్తుంది, పట్టు వెళ్తుంది, కాటన్ వెళ్తుంది, పవర్ లూమ్ వెళ్తుంది, మొత్తం కలిపేస్తారు. కలిపేసి ఏం చేస్తారు, ఆఫర్ అని పెడతారు. సో అలా కాదండి, ఇది వాళ్ళు నష్టాల్లో ఉన్నప్పుడు అమ్ముకోగలిగిన ఐటమే మనకు కూడా వస్తుంది. మేము కూడా చాలా తిరుగుతామండి, అందరికి దొరకవు అవి, అంతే. కొన్ని కొన్ని బై లక్ అంటారు చూసారు కదా, అదంతే, లక్ ఫేడ్ కంపల్సరీ అది మనం నమ్మి తీరాలి. ఇది ఒకలాంటి వంగపూ షేడ్ అండి, డిజైనర్ పీసు. శారీ మొత్తం కూడా బుట్టా వచ్చింది, యాష్ కలర్లో వస్తుంది. బోర్డర్లో టూ బార్డర్స్ వచ్చినాయి చూడండి, బార్డర్ చూపించరా, బార్డర్లో టూ బార్డర్స్ వచ్చినాయి అండి. శారీ భలే డిఫరెంట్ ఉందండి, డిజైనర్ పీసు. కొంచెం ఫార్టీ ప్లస్ వాళ్ళు కొనుక్కోండి, ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు, చాలా బాగుంటుంది క్లాస్ గాను. బార్డర్ కూడా రెండు బార్డర్లు వచ్చినాయి, భలే ఉంది మేడం శారీ మాత్రం. Three thousand five hundred madam. మీరు నమ్మరు, ఈ శారీసు అమ్మితే నాకు four five hundred four hundred profit వస్తుంది. మూడు వేలు పెట్టి నేను తెచ్చాను, ఎవ్రీ పీసు త్రీ థౌజండ్కి తీసుకొచ్చాను, four hundred profit, shipping hundred rupees పడుతుందండి. అంతకు మించి ఇందులో అసలు ప్రాఫిట్ అనేది ఉండదు. నేను ఇది వెయ్యి రూపాయలు లాభం వేసుకొని పెట్టాను అనుకోండి, వెళ్ళకపోతే నేనే ఇబ్బంది పడాలి. కాబట్టి స్టార్టింగ్ అండి, మేము ఏదైనా అంతే త్రీ ఫోర్ హండ్రెడ్ ప్రాఫిట్ చూసుకొని నేను అమ్మేసేస్తాను. మీరు నా దగ్గర రీసెల్లర్స్ ఎవరైతే కొనుక్కుంటారో మీరు ఒక నాలుగు వందలు ఐదు వందలు వేసుకోండి, ఫోర్ థౌజండ్ అవుతుంది. కస్టమర్ కూడా కొనుక్కోగలుగుతారు. నాలుగు వేలు ప్యూర్ కప్ కుప్పడాలు అంటే ఇళ్ళ దగ్గర వాళ్ళు కూడా కొనుక్కుంటారు, ఎందుకంటే క్లాత్ చూస్తారు. సో మనం వాళ్ళు ఎటు మీ దగ్గర కొనుక్కోగలుగుతూ ఉంటారు. సో కాబట్టి వాళ్ళకి అమ్మచ్చు మీరు ఈజీగా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చూసుకొని అమ్మేసేయండి, చాలా బాగుంటుంది. బయట ఆరు వేలకు వస్తుంది, మనం ఫోర్కే ఇస్తున్నాము. శారీ మొత్తం ఇదండి. బ్లౌజ్ చూపిస్తా చూడండి, బ్లౌజ్ ఎంత బాగుందో. బ్లౌజ్ ఇదండి, కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా బాగుందండి ఐటమ్. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్ అసలు. ఇది భలే డిఫరెంట్ ఉంది. ఇవి డిజైనర్ పీస్లు అండి, లైట్ వెయిట్, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ప్యూర్ పట్టు బై పట్టు కుప్పడం పట్టు శారీస్ అండి. వీడియో వినండి మేడం, హరీ బరీగా బుక్ చేసుకోవక్కర్లేదు, మొత్తం వినండి చూడండి. నచ్చిందండి. నేను ఏ శ్రీమంతం ఫంక్షన్కి వెళ్ళినా, ఏ పెళ్లి కూతురికైనా మొట్టమొదటిగా పెళ్లి కూతుర్ని చేయగానే మొట్టమొదటి కలర్ కట్టేదేదన్నా ఉంది అంటే ఇదిగోండి ఇది, ఈ పచ్చి మామిడికాయ గ్రీన్, డార్క్ మ్యాంగో గ్రీన్ అండి. దానికి రెడ్ బార్డర్ వచ్చి చక్కగా నిండుగా రెడ్ గ్రీన్ కలర్లో బ్యాంగిల్స్ వేసి అటువైపు ఇటువైపు స్టోన్స్ వేసి అసలు ఎంత అలా కళ వచ్చేస్తుందండి, అలా మన కళ్ళల్లో మెదలాడుతూ ఉంటుంది. లైక్ నేను చెప్పేటప్పుడు కూడా మీకు ఆ గూస్ బంప్స్ వస్తాయి, మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి. ప్యూర్ పట్టు బై పట్టు కుప్పడం అండి. చూసారా శారీ చూసారా, అల్టిమేట్ ఉంది, చించేసిందండి. మీరు ఆరు వేలు పెట్టి ఏడు వేలు పెట్టి బయట ఈ శారీని కొనుక్కోవాల్సిందే. నేను ఇచ్చే ప్రైస్ మూడు వేల ఐదు వందలు, సగానికి సగం వస్తుంది. రెండు పట్టు చీరలు కొనుక్కోవచ్చు మన దగ్గర. చూడండి ఎంత బాగుందో శారీ, బా చాలా బాగుందండి శారీ, సూపర్గా ఉంది. వెడ్డింగ్స్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా మన వీడియోని షేర్ చేయండి. బ్లౌజు బోర్డర్ అయితే వస్తుందండి. సో మీకు మంచిగా కలర్ ఆప్షన్స్ పెడుతున్నాను, డిజైన్స్ పెడుతున్నాను, మోడల్స్ పెడుతున్నాను, వెరైటీస్ పెడుతున్నాను, రెండు కలెక్షన్స్ పెడుతున్నామండి. Madam three thousand five hundred madam, ఆరు వేలు ఏడు వేలు అంటే అమ్మో ఆరు వేలా, ఆ ఆరు వేలు పెట్టి ఇప్పుడు చీర కొనుక్కోకపోతే ఏం కాదులే, ఏం నష్టమేం లేదులే అని ఫీల్ అవుతాం కొంతమంది ఫీల్ అవుతాం. అదే మూడు వేల ఐదు వందలు అనుకోండి, ఆడతా పాడతా కొనుక్కోవచ్చండి ప్రశాంతంగా. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడే కదా, మనం పెట్టచ్చు, మనం కొనుక్కోగలము ఆ శారీ అని కొనుక్కోగలుగుతారు ఎవరైనా కూడా. సో అందుకోసమే నేను త్రీ ఫైవ్ పెట్టాను. వీడియో వింటే మీకు అర్థమవుద్ది. శారీ మొత్తం ఇదండి, కృష్ణకాంత బ్లూ శారీ, బార్డర్లో చిలకపచ్చ కలర్ కాంబినేషను, ఎంత బాగుందో చూడండి అసలు. బ్యూటిఫుల్ శారీ అండి. పళ్ళు చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది శారీ. Super collection madam. డెఫినెట్గా మా షాప్కి రండి. గుంటూరు మాది, అమరావతి రోడ్డు నగరాలు.
పట్టు, వెంకటగిరి, కుప్పడము, సెమీ కంచి పట్టు శారీసు, ప్యూర్ బనారసి టిష్యూలు, ప్యూర్ బనారసి పట్టు శారీసు అన్నీ ఉంటాయి మేడం నా దగ్గర. డైలీ వేర్ ఉంటుంది, ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. థౌజండ్ రేంజ్ నుంచి టెన్ థౌజండ్ రేంజ్ వరకు ప్రస్తుతానికి నా షాప్లో ఎప్పుడూ స్టాక్ ఉంటుంది. కొత్త కలెక్షన్స్ ఎవ్రీ డే నేను పెడుతూనే ఉంటాను, మోడల్స్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. సో బ్లౌజ్ అండి, బార్డర్ ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుందండి శారీ మటుకు, చాలా అంటే చాలా బాగుంది. ఐటమ్ చూసారా ఎంత బాగుందో అసలు, సూపర్గా వచ్చింది మేడం శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. మూడు వేల ఐదు వందలు. ఇది చూడండి నెక్స్ట్ పీస్, అద్భుతం, డార్క్ వైన్ అండి. బా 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 భలే ఉందండి, బా చాలా బాగుంది. డార్క్ వైన్ అండి. బార్డర్ చూసారా ఎంత అందంగా ఉందో అసలు, భలే ఉంది మేడం అసలు శారీ మాత్రం ఆసమ్ మేడం, మేడం ఆసమ్ అండి. వెరైటీ అయితే చూసారా, ప్యూర్ పట్టు బై పట్టు కుప్పడం పట్టు శారీస్ అండి. Super collection, never ending prices madam. అంత మంచి ప్రైజ్ ఇచ్చాను, మూడు వేల ఐదు వందలు. డెఫినెట్లీ సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. మీ ప్రతి ఒక్క కామెంటు, ప్రతి ఒక్క లైక్ చాలా వాల్యుబుల్. వేరే ఎవరో నా సంగతి తెలియదండి, నాకైతే మటుకు ప్రతి కస్టమరు కూడా ఇంపార్టెంటేను. ఎందుకంటే మీరు మౌత్ పబ్లిసిటీ చేస్తేనే వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. ఇప్పుడు మా దగ్గరకు వస్తున్న కస్టమర్స్ అందరూ కూడా వాళ్ళ బ్రదర్స్, వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ వదిళ్ళు, వాళ్ళ ఆడబిడ్డలు ఎక్కడో ఉండి మన వీడియో చూసి పలానా గుంటూరులో పలానా మస్తు ఫ్యాషన్ గురు అంట, అమరావతి రోడ్డు అంట, వెళ్ళి చూసి రండి అంటే వచ్చి షాపు చూసి వెళ్తున్నారండి. వచ్చిన వాళ్ళు చీరలు కొనుక్కొని వెళ్తున్నారు. వాళ్ళు అసలు వీడియోలు ఏమీ చూడట్లేదు. ఇట్లా మా వదిన చెప్పిందండి, మా అత్తయ్య గారు చెప్పారండి, మీరు చూద్దామని వచ్చాము అని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ అలాగే చెప్తున్నారు. Thank you so much అండి. సో రెడ్ కలర్ శారీ, దానికి చూడండి స్కిన్ కలర్లో ఎంత బాగుంది అసలు, చాలా బాగుంటుందండి. Only bridal, only this is this saree is going to bridal అండి. బ్రైడల్కి ఎంత బాగుంటుందో, ఎంత లుక్ వస్తుందో పెళ్లి కూతురికి, సో అంత బాగా లుక్ వస్తుందండి. మీరు డెఫినెట్గా ఏమైనా గిఫ్టింగ్ ఇవ్వాలి అనుకుంటే బెస్ట్ చాయిస్ మేడం ఈ శారీ. చాలా బాగుంది అసలు శారీ మటుకు. Green colour combination, biscuit colour అంటారు, అది వైట్ కాదండి, బిస్కెట్ కలర్లో మగ్గం బ్లౌజు, దాని మీద అంతా biscuit colour raw silk blouse తీసుకొని మగ్గం వర్క్ చేయించండి, అద్భుతంగా ఉంటుంది పీస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ పీస్ అండి, బేబీ పింక్కి లక్స్ గ్రీన్ డార్క్ అండి. బేబీ పింక్కి లక్స్ గ్రీన్ డార్క్ ఎంత బాగుందో చూడండి. పేస్టల్ షేడ్ అండి. లెహంగాలు, పట్టు పావడాలు, పట్టు పరికిణీలు మీరు ఏదైనా మీరు మన దాంతో డిజైన్ చేయించుకోవచ్చు. సేమ్ బ్లౌజు, రన్నింగ్ బార్డర్ వస్తుందండి. Three thousand five hundred madam. Pure పట్టు బై పట్టు కుప్పడం పట్టు శారీస్ అండి. ఫాస్ట్గా నచ్చిన ఐటమ్ నచ్చినట్టు బుక్ చేసేసుకోండి. ఐటమ్ చాలా బాగుంటుంది, సో రీజనబుల్ అండి.
ఐటమ్ నచ్చిందా లేదా అనేది ఒక కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ అనదర్ గార్జియస్ శారీ. ఇది లెహంగా ఓనికి సూపర్ ఉంటుందండి మేడం, చాలా బాగుంటుంది. బార్డర్ పింక్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ మ్యాంగో గ్రీను. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా పింక్, రన్నింగ్లో బ్లౌజు, బార్డర్ ఇలా వచ్చింది. మూడు వేల ఐదు వందలు, three thousand five hundred. Other states will charge shipping extra madam. నచ్చితే వాట్సాప్ చేయండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు. ఇవి ఫ్రెష్లు అండి, డ్యామేజ్లోను మిస్ప్రింట్లో మిస్టేక్లో కాదు. లాట్ ఐటము డైరెక్ట్ వీవర్స్ ఇచ్చిందే. నేను ఓపెన్ ప్రైస్ కూడా చెప్పా, పడ్డ ప్రైస్ కూడా చెప్పాను. అంతకు మించి బార్గెన్ సెక్షన్ కూడా లేదండి. మీరే చూడండి, క్వాలిటీ చూసుకోండి, కొనుక్కోండి, నో ప్రాబ్లం. షాప్కి వస్తానన్నారు రండి, వచ్చి కలెక్షన్స్ చూసుకొని పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ అయితే చాలా బాగుందండి. పెళ్ళిళ్ళు లేకపోయినా మీరు పెళ్ళిళ్ళకి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ప్రతిసారి మూడు వేల ఐదు వందలు మా దగ్గర ఉండవండి. ఆ ఇంకా వస్తాయిగా అనుకోవచ్చు, రావండి, రావు. ఎందుకు వస్తే చెప్పండి, ప్రతిసారి రావు. ఎప్పుడో మనకు అదృష్టం ఉంటే స్టాక్ దొరికితే తెప్పించడం తప్ప పర్టికులర్గా మేము అసలు ఈ సెగ్మెంట్ కాదు మాది. కాకపోతే ఏంటంటే మేము కూడా ఇవి కూడా అమ్మాలని సేల్ చేయడమే తప్ప పద్దాకల దొరకవు మనకి, ప్రతిసారి ఈ ప్రైస్కి ఇవ్వరు. ఇది మాత్రం ఆసమ్ అండి. ఇది కలరు డార్క్ ఆలివ్ కలరును రామా కలరు మిక్స్ అయింది. అసలు అబ్బా ఎంత బాగుందలేండి. ఫెయిర్, ఫుల్ ఫెయిర్ ఉంటారు చూసారా, వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోండి. ఎంత బాగుందో, భలే ఉంది. Dark orange border, orange red అండి అది, ఆరెంజ్ రెడ్ బ్లౌజ్ అయితే ఇది. హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఒక్కసారి వేసి చూపిస్తా, బాగా నచ్చిందండి నాకు. Three thousand five hundred madam, మూడు వేల ఐదు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. శారీ చూసారా ఎలా ఉంది? బాగుంది కదా, చాలా బాగుంది శారీ, బాగుంది అసలు కాంబినేషన్ బాగుంది, శారీ బాగుంది, డిజైన్ కూడా బాగుందండి. సూపర్గా ఉంది కలెక్షన్ అయితే. డెఫినెట్లీ లైక్ చేసి కామెంట్ పెట్టండి. శారీస్ కావాలనుకుంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మన పేజ్ని అయితే ఫాలో అవ్వండి. మనది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.